శుభ మధ్యాహ్నం. చక్కట్లదండ శతకం డెబ్భై ఒకటవ పద్యం. చేదస్తమున ఏళ్ళు చెల్లిన బాపండు పెద్ద చెరువున చల్లు పేడ నీళ్లు కలవాడనని కన్నుగానని మతకరి ఎదురైన బాపని సదియగొట్టు కడుపుగట్టుగా మూటగట్టు పిసినుగొట్టు గవబోయిన పూట భువమాను మరులెక్కి వడలు తిమిరిగొన్న తుంటరి వరుసవావులు పెద్దవాకగలుపు మంచి చెడ్డల నరేక మదిగిదోచినట్టి ఒక పట్టు పట్టుట చెట్ట సుమ్ము అని పలుకు దాసురాముడి ఇట్లు అచ్చ తెలుగు కబ్బము అందము నిండా చక్కట్లదండ. అతడు బ్రాహ్మణుడు. శ్రోత్రియ ఛందోధీతేనే ఛాందస అంటే వేదం చదివినవాడు అని అర్థం. అయితే వేదం చదవడం, దాని ధర్మాన్ని పాటించడం ఒక రకం. అది కొంచెం వికృతి పొందితే కొన్ని అసంబద్ధమైన పనులు తయారవుతాయి. ఏ పనైనా సరే వికృతి పొందింది అంటే అసంబద్ధంగా తయారవుతుంది. అతనికి చేదస్తం ఏర్పడింది అన్నారు ఆయన. చేదస్తం ఏర్పడ్డా అంటే అర్థం ఏంటి? వేదం చదవడం, ధర్మాలను ఆచరించడం, అది కాకుండా దానికి సంబంధించిన కొన్ని అక్కర్లేని పనులు చేయటం, అదో ధర్మం అనుకుని. అలాగా చేదస్తంతో ఏళ్ళు కూడా చెల్లితే కొంచెం పెరుగుతుంది అలా లక్షణం. ఆ పెరిగి పెరిగిన ఆ బ్రాహ్మణుడు ఏం చేశాట, పెద్ద చెరువులో పేడ నీళ్లు చల్లుతున్నట్టు. ఆవు పేడ నీళ్లు పవిత్రం కోసం చదువుతారు చల్లుతారు నిజమే, ఎక్కడా అపవిత్రంగా ఉండేటువంటి నేలపైన. అంతేకాని నీళ్ళల్లో ఆవు పేడ చల్లడం అనేది పవిత్రత కోసం జరగదు. అందులో పెద్ద చెరువుల్లో పేడ నీళ్ళు చల్లితే ఏమవుతాయి, తాగడానికి పనికిరాని నీళ్ళుగా మార్చినట్టు కదా అక్కడ. అది చేదస్తం లక్షణం. అంటే వికృతిని పొందిన ధార్మిక ప్రవృత్తి, అది నిజమైన ధార్మిక ప్రవృత్తి కాదు. అలాగే ఒకటి ఒకటి కలవాడు. లోకంలో ఒక ఆచారం ఉంది, ఒక బ్రాహ్మడే కనుక శకునం వచ్చినట్లయితే పని చెడుతుంది అని. బ్రాహ్మడు రావడం వలన పని చెడుతుందా? అతడు నైనా ప్రస్తుతం ఇప్పుడు వెడితే నీ పని సాగదు అని సూచన జరుగుతుందా అక్కడ? అది సూచన మాత్రమే, దాని వలన పని చెడదు, పని చెడుతోంది అని సూచన జరుగుతుంది. కానీ అతను కలవాడు, వివేకం లేదు, అతని మూలంగా తన పని ఏదో పాడైంది అని అనుకుంటున్నాడు. అనుకుని అతను కొడుతున్నాడు. ఇతడు ఎదురుగా వచ్చిన బ్రాహ్మణుని కొడుతున్నాడు.
ఒకడు కడుపు కట్టుకుని మూట కట్టుకుంటున్నాడు డబ్బు బాగా, అతను పిసినిగొట్టు. ఇతని దగ్గర ఓ గవ్వ పోయింది, గవ్వ పోయింది అంటే పూర్వం గవ్వలు కూడా ఒక నాణ్యాలుగా ఉపయోగించేవాళ్ళు. ఆ గవ్వ ఎక్కడైనా చిల్లు పడితే దాని విలువ ఉండేది కాదు, కానీ చిల్లి గవ్వ అనేవాళ్ళు. అటువంటి ఆ గవ్వ పోయింది అతనికి. పోతే ఏమైంది, ఇవాళ గవ్వ పోయింది కనుక మనకు ఉన్నటువంటి ఆస్తి కొంత తరిగిపోయినట్టు అర్థం. దీన్ని మళ్ళీ పూడ్చాలి అంటే ఓ పూట అన్నం మానేయాలి అని అన్నం మానేస్తున్నట్టు అతడు. అవివేకానికి లక్షణం అది. ఎందుకంటే సంపద దేనికోసం? తాను తినడం కోసం. తాను తినడం మానేసి సంపద కూడబెడితే ఏం చేస్తాడు దాంతో? అది పిసినిగొట్టు లక్షణం. మరులెక్కి వడలు తిమ్మిరిగొన్న తుంటరి వరుస వావులు పెద్దవాకగలుపు. ఒకటికి కామాధిక్యం ఏర్పడింది, ఒళ్ళు తిమ్మిరి వచ్చింది అంటే కామం అధికమైంది. ఎందుకు అధికమైంది అంటే అది తినే ఆహారం, చేసే ప్రవృత్తి, చదివే చదువు, తన చుట్టూ ఉండే వాతావరణం, వీటి వలన అక్కర్లేనంత కామం అధికమవుతుంది. అధికమైతే ఏమవుతుంది? ఆ తొంటరి వరుస వావుల్ని పెద్ద పెద్ద ప్రవాహంలో కలిపేస్తున్నాడు. అంటే వరుస వావులు పాటించటం లేదు. ఇవన్నీ కూడా అసంబద్ధమైనవి, సమాజానికి తనకి హాని కలిగించేవి. కనుక మంచి చెడ్డల నరయక మదికి తోచినట్టు ఒక పట్టు పట్టుట చెట్ట సొమ్ము. ఇది మంచా చెడా అని ఆలోచించి మంచిని పాటించాలి, చెడును వదిలిపెట్టాలి. తనకు తోచిన విషయంలో పట్టుబడితే ఏమవుతుంది? దానివల్ల చెడు కలుగుతుంది అని కవిగారి ఉపదేశం.
నారు పోసినవాడు నిరుదా జల్లడే. నారు పోసినవాడు అంటే మొలకలు మొలిపించినవాడు, వాటి మీద నీరు చల్లుతాడు. బర్రె తెచ్చినవాడు పలుపు దేడే. ఒక గేదె కొనుక్కొచ్చాడు. గేదె కొనుక్కొచ్చినప్పుడు ఆ గేదెని తీసుకురావడానికి పలుపు వెంట తెచ్చుకోవాలి కదా, కానీ పలుపు కూడా తీసుకొస్తాడు, తీసుకురావాలి. చలమద్ర వినవాడు చెముద్రా చెముత్రాడుంచడే, చేదు త్రాడుంచడే అని కాబోలు. చలమ అంటే నీరు ఊరే ప్రదేశం, దాన్ని తవ్వాడు. మరి దాంట్లోంచి నీళ్లు పైకి తోడుకోవడానికి చేదకి కట్టడానికి తాడు ఉండాలి కదా, ఆ తాడు కూడా అక్కడ ఉంచాలి. ఉంచితే ఎవరు వాళ్ళు చెంబో చేదో బిందో ఏదో తెచ్చుకుంటే దానికి ఆ తాడు కట్టుకుని లోపల నుంచి నీళ్లు పైకి తీసుకుంటారు. ఎడ్ల ఎడ్లను కొన్నవాడు. పూర్వం ఎడ్లతోటి దున్నేవారు. ఎగ నాగలికి ఎడ్లను కట్టి. ఎడ్ల కొన్నవాడు ఆ అడుగుదడానికి ఉండే చక్కి అయితే ఉందో దాని మీద వేసే వస్త్రము అని చెప్పాలి.
ఏరు కొనడే. ఏరు అంటే
ఎందుకంటే
నాగలి. ఎడ్లను కొన్నాడు, నాగలి కూడా కొంటే అప్పుడు నాగలికి ఎడ్లను కొడితే దున్నడం జరుగుతుంది. అలా కట్టకపోతే దున్నడం కుదరదు. కట్టాలంటే నాగలి కావాలి కదా, లేకపోతే ఎడ్లు కొనడం వ్యర్థమవుతుంది. గుడిసె కట్టినవాడు తడకదా కట్టడే. గుడిసె కట్టాడు, గుడిసెలోకి వెళ్ళడానికి ద్వారం కావాలి. ద్వారం ఉన్నప్పుడు అక్కడ అవసరం ఉన్నప్పుడు మూయడానికి తెరవడానికి తడక ఉండాలి. అంటే తలుపు స్థానంలో తడకలు ఉండేవి గుడిసెలకి, కనుక ఆ తడక కడతాడు. పిల్ల పెంచిన వాడు పెట్టుకొనండే. ఆడపిల్లని పెంచుకున్నాడు, ఆమెకు పెళ్లి చేయడానికి డబ్బు కూడా పెట్టాలి, డబ్బు దాచుకోవడానికి పెట్టి కూడా సంపాదించాలి. ఊరుగాయ ఇడేడివాడు ఉప్పుదా బడయడే. ఒకడు ఊరగాయ పెడదాము అనుకున్నాడు. ఊరగాయ పెట్టాలంటే ఉప్పు చాలా అవసరం కదా. ఉప్పు ఖరీదు ఎక్కువ లేక ఉండకపోవచ్చు, కానీ ఊరగాయ పెట్టే పదార్థాలు ఉప్పు చాలా ముఖ్యమైనటువంటిది. అది లేకపోతే ఊరగాయ పాడైపోతుంది. కాబట్టి ఊరగాయ పెట్టేవాడు తప్పనిసరిగా ఉప్పు కూడా సంపాదించాలి. జిగి జక్కి కొనువాడు జీను కొనడే. కాంతి కలిగిన ఒక గుర్రాన్ని కొన్నాడు. ఆ గుర్రం పైన స్వారీ చేయాలంటే పైన జీను వేసుకోవాలి. జీను సంపాదించకపోతే ఆ గుర్రం ఊరికే అలా పెట్టేట్టే పెట్టాలి. కనుక తప్పనిసరిగా అతను జీను కూడా సంపాదిస్తాడు, లేకపోతే స్వారీ ఎలా చేస్తాడు? కాబట్టి గొప్ప పనులు చేసినటువంటి వాడు చిన్న విషయాలపై అశ్రద్ధ చేయడు, చేయకూడదు. కొందరు బద్ధకస్తులు పెద్ద పని చేసి చిన్న పని దగ్గర బద్దకిస్తారు. దాంతో ఆ పెద్ద పని వ్యర్థమైపోతుంది. అది అవివేకం, అతని శ్రమ వ్యర్థం అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా పెద్ద పని చేసిన వాడు చిన్న పని దగ్గర బద్దకించకూడదు అనేటువంటి ఒక మంచి నీతి కవిగారు దీంట్లో చెప్తున్నారు. ఈ నీతిని చదవడం వలన చిన్నపిల్లలకు బుద్ధి వికసిస్తుంది. తాము చేసే పని సమగ్రంగా చేయాలి, చిన్నదే కదా అని చెప్పని అశ్రద్ధ చేయకూడదు. పెద్ద పని చేసిన వాడు చిన్న పని విషయంలో అశ్రద్ధ చేయకూడదు అనే నీతిని బోధిస్తుంది. చేస్తాడు అనేటువంటి లోకరీతిని కూడా తెలుపుతుంది. ఇలాగా ఈ దాసు శ్రీరాములు గారి యొక్క పద్యాలు మంచి వివేకాన్ని కలిగిస్తూ ఉన్నాయి.
గచ్చాకు పుచ్చాకు కలిసి నూరిన ఉండ మంచి మందై తెగుల్ మాన్పజాలు చెడు చెట్టు పడు చెట్టు చేరి క్రమిన పట్టులు అడవిమై కలపలే ఒడుల తీర్చు చిరుగవ్వ మరుగవ్వ చేర్చిపెట్టిన ప్రోగు కూరాకు లేనట్టి కొరత తీర్చు కొరత తీర్చు చిరుగవ్వ మరుగవ్వ
చేర్చి పెట్టిన ప్రోగు కురాకు లేనట్టి కొరత తీర్చు. తడచువ్వ మడచువ్వ తడకగా గట్టిన కుక్క గుడిసె దూరు కొదువ తీర్చు. పలు దినుసులందు అది కొంచెపాటిదైన అక్కరకు రానిదొక్కటి అయిన లేదు అని పలుకు దాసురాముడు ఇట్లు. అచ్చ తెనుగు కబ్బము అందము నిండా చక్కట్లదండ. గచ్చాకు పుచ్చాకు, పుచ్చ చెట్టు తెలుసు, గచ్చ పొద అంటారు. దానాకులు దీనాకులు కలిపి నూరినట్లయితే ఆ ఉండ, అది ఉండగా చేసినప్పుడు అది మంచి మందు అవుతుందట. మందే ఈ తెగులు మానిపోతుందట. ఇది గృహ వైద్యం అన్నమాట. చెడు చెట్టు పడు చెట్టు చేరి క్రమ్మిన పట్టులు. కొన్ని చెట్లు మంచివి కాదు, కొన్ని చెట్లు చెట్లుగా ఉంటాయి, పడిపోతాయి. ఈ రెండు చోట కమ్మి ఉన్నాయి. అలాంటి ప్రదేశాలు ఎందుకు ఉపయోగిస్తాయి? అది అడవిలా ఉంటుంది. ఇంట్లో కలప కావాల్సి వచ్చినప్పుడు వాటిని కొట్టుకొని తీసుకొస్తే ఆ కలప లేని లోటు తీరుస్తాయి ఇవి. చిరుగవ్వ మరుగవ్వ చేర్చి పెట్టిన ప్రోగు కూరాకు లేనట్టి కొరత తీర్చు. పూర్వం గవ్వలు వాడుకునేవాళ్ళు. ఓ చిన్న గవ్వలు ఒక చోట వేశారు. కొన్ని గవ్వలు ఎక్కడో చోట మామూలు ఉన్నాయి. వాటిని వీటిని ఒక చోట చేరిస్తే ఓ రోజు కూరక ఆకు లేకపోతే ఈ చిరుగవ్వలు మరుగవ్వలు తీసుకెడితే ఆ కూరకు ఆకు లేని కొదవ తీరుతుంది. అంటే కూరకు ఆకు కొనడానికి వీలవుతుంది. పూర్వం ఆ విధంగా ఇళ్లను గడుపుతూ ఉండేవాళ్ళు. తడచువ్వ మడచువ్వ తడకగా గట్టిన కుక్క గుడిసె దూరు కొదువ తీర్చు. తడచువ్వ తడకకు ఉపయోగించేటువంటి చువ్వలు వెదురు బొంగులు వంటివి. మడచువ్వ, మడ అనేది ఒక చెట్టు. అవి రెండూ కలిపి తడకగా కట్టినట్టయితే ఏమవుతుంది? గుడిసె లోపల కుక్క దూ దూరకుండా లోటు తీరుస్తుంది. అంటే అడ్డంగా అది తడకగా ఉపయోగపడుతుంది. కనుక దినుసులు చాలా రకాలు ఉంటాయి. అందులో కొంచెపాటివి కొన్ని, గొప్పవి కొన్ని. ఈ కొంచెపాటిదైనా సరే అక్కరకు వస్తూ ఉంటాయి, అక్కరకు రాందంటూ లేదు. అంటే వ్యక్తి వస్తువుని ఉపయోగించుకోవడం నేర్చుకోవాలి తప్ప పనికిరాందంటూ ఉండదు అని కవి చాలా అనుభవంతో లోకంలో ఉండే అనేక విషయాల్ని గుదిగుచ్చి మరీ మనసుకు నొక్కేలా, మనసుకు ఎక్కేలా చెప్పారు. నెరసిన ముసలమ్మ నెరులు జవనమున తుమ్మెద రెక్కలతోటి సాటి, ఉడికి ముద్దైన గుమ్మడి పండు మున్ను పాదుననున్నప్పుడు కుండతోటి సాటి, చిలిగి గొల్లై వంట చెరకు చేసిన చేవ తొలుతం రాకున ఉక్కుతోటి సాటి, పగిలి పెంకై నిలబడిన చిళ్ళపనంటి అంటిపాటున సట్రాతితోటి సాటి, కలిమి బలుములు శతములు కావు సుమ్ము కారు మారిన కొలది మారుసుండు అని పలుకు దసురాముడు ఇట్లు అసతెనుగు కబ్బము అందము నిండా సక్కట్ల దండ.
ఇప్పుడు జుట్టు నెరిసిపోయింది ముసలమ్మకు. కానీ పూర్వం ఆమె యవ్వనంలో ఉన్నప్పుడు ఆ జుట్టు ఎటువంటిది? నెర్రులు అంటే వెంట్రుకలు, తుమ్మెద రెక్కల వలె మెలమెల మెరిసిపోతూ ఉండేవి. అలాగే ఇప్పుడు గుమ్మడి పండు ముక్కలు చేసి ఉడికి ముద్దయింది ఇప్పుడు. మరి అది పాదులో ఉన్నప్పుడు ఒక కుండవలే చాలా సుందరంగా ఉండేది. గుమ్మడి పండు వంటి కుమారుడు అని కొడుకుతో పోల్చి, బొద్దుగా ఉండే పిల్లవాడితో పోల్చేవారు దాన్ని. చిలికి గొల్లై వంట చెరకు చేసిన చేవ తొలుతం రాకున ఉక్కుతోటి సాటి. ఓ చెట్టు ఉంది, ఆ చెట్టు దగ్గర ఉన్నప్పుడు, ఆ చెట్టులో ఉన్నప్పుడు కర్ర చాలా గట్టిది. ఆ పైన దాన్ని కోశారు. కొన్నాళ్ళయ్యాక ఆ చేవ పోయింది, చిలికి గొల్లైపోయింది. ఇప్పుడు వంట చెరుకుగా ఉపయోగిస్తున్నారు. ఇప్పుడు వంట చెరుకుగా ఉపయోగిస్తున్నారు. కానీ పూర్వం చెట్టులో ఉన్నప్పుడు అది ఎంత చేవతో ఉండేది, ఉక్కువలే ఉండేది. పగిలి పెంకి నేలబడిన చెళ్ళపన్ అంటిపాటున సట్రాతితోటి సాటి. ఓ కుండ పగిలింది, నేలబడింది, అది ఇప్పుడు చెళ్ళ పెంకు అంటాం. దానికే చిళ్ళప అని వాడారు. వాడుకలో ఉన్న పదం అన్నమాట, నిఘంటుల్లోకి ఎక్కలేదు. అది కుండగా ఉన్నప్పుడు, గట్టిగా ఉన్నప్పుడు అంటిపాటున సట్రాతితోటి సాటి చాలా గట్టిగానే ఉండేది. అది కొన్నాళ్ళు గట్టిగా ఉండి పనిచేసిన తర్వాత రా రాతిలా ఉందండి కుండ అంటారంటే చాలా గట్టిగా ఉంది. ఆ గట్టిగా ఉన్నది కొన్నాళ్ళు వాడాక శక్తి తగ్గి పగిలి పెంకి నిలబడింది ఇప్పుడు. కానీ అది మొదట గట్టిగానే ఉంది. కానీ కలిమి బలుములు సతములు కావు సుమ్ము. ఇప్పుడు కలిమి ఉండొచ్చు, ఎప్పుడు కలిమి ఉంటుందని చెప్పలేము. ఇప్పుడు బలం ఉండొచ్చు, పూర్వం ఎల్లప్పుడూ బలం ఉంటుందని చెప్పలేము. ఇవి సతతం ఉండవు, ఎల్లప్పుడూ ఉండవు. కారు మారిన కొలదిని మారుసుండు. కాలం మారిన కొద్దీ కూడా మారుతుంటాయి. మనకి ఈ కారులు వర్షాకాలం, శీతకాలం, ఎండాకాలం ఉన్నాక వాటిని కారులు అంటారు. కానీ కాలం మారినట్లయితే మారుతూ ఉంటాయి ఆ బలాలు. కనుక ఇది గుర్తుంచుకుంటే మనం ప్రస్తుతం బలహీనంగా ఉన్నా వాళ్ళని గౌరవించగలుగుతాం. అది గుర్తుంచుకోకపోతే మరి మన వ్యవహారంలో కొంచెం అహంకారంతో ఉండి ఇతరులను కించపరచడం జరుగుతుంటుంది అని కవి చాలా మంచి విషయం చెప్పారు. పెద్ద కెంపు ఒకటి ఉంది, ఎర్రగా ఉండేటువంటి అదో రత్నం, నవరత్నాల్లోది. అది పెంటలో దొరికింది. దొరకడం పెంటలో దొరికినా దానికి విలువ తగ్గిపోతుందా? దానికి కాంతి పోతుందా? పోదు. అలాగే కమ్మని గుమ్మడి పండు ఉంది, అదే కంచెలో కాసింది. అది మామూలుగా పొలంలో విత్ నాటితే వచ్చింది కాదు అది. అక్కడ కంచె ఉంది, ఆ కంచెలో కాసింది. కంచెలో కాస్తే దాని చక్కదనం పోతుందా? దాని రుచి పోతుందా? రుచి పోదు.
మల్లెపూలు ఉన్నాయి, అక్కడ ఏదో వేరే చోట పూసాయి. అయితే వాటి తీవి తగ్గుతుందా లేకపోతే దాని కమ్మని సువాసన పోతుందా? అలాగే పెద్ద నెమలిగుడ్డు ఉంది, నెమలిగుడ్డు కోడి పొదిగింది. కోడి పొదిగినంత మాత్రం చేత ఆ నెమలి యొక్క రంగు మారుతుందా, లేకపోతే దానికి ఆ నెమలి కుంచ నెమలి పింఛ ఉంటుంది కదా, ఆ దాని కుంచె వన్నెపోతుందా? కనుక మంచి వాసి కలిగిన వంగడంలో వంశంలో పుట్టినటువంటి వాడు వాడు ఏ కారణం చేతనైనా చోటు మారినా ఆ వ్యక్తి యొక్క సొంపు పెంపు తగ్గవు అంటూ ఉత్తమమైనటువంటి వంశంలో ఉన్నటువంటి వాళ్ళు ఏ కారణం చేతనైనా వేరే చోటుకి వెళ్ళినప్పటికీ కూడా వాళ్ళలో ఆ వంశవాసనలు వదిలిపోవు అని చెప్పి చెప్తున్నారు కవి ఇక్కడ. ఈ మాటే దువ్వూరి రామిరెడ్డి కూడా చెప్పాడు, వంశవాసనలు ఎట్లు వదిలిపోవు అని చెప్పాడు. ఆ మాటే కవి ఇక్కడ చెప్పారు. ఎన్నో ఉదాహరణలు కూడా ఇచ్చారు. ఊరుగాయి అనేటువంటి పద్యంలో కవి జిగి జక్కి కొనువాడు జీనుగొనడే అన్నాడు. ఇక్కడ జక్కి అనే పదం దొరికింది, ఇందాక ఆ పదం కనబడలేదు. కాంతితో కూడినటువంటి జక్కి అంటే గుర్రం, గుర్రం కొనేవాడు జీను కొనడా, గుర్రం కొనేవాడు దానిపై వేసుకుని కూర్చొని స్వారీ చేయడం కోసం జీను కొంటాడు కదా అని భావం. పెద్ద కెంపొకటి పెంటలో దొరికిన విలువ తగ్గదు దాని వెలుగుపోదు, కమ్మ గుమ్మడి పండు కంచెలో కాసిన చక్కదనం బోదు చవి బోదు, మల్లె పువ్వులు మాలపల్లెలో పూసిన టీవీ తగ్గదు కమ్మతావి బోదు, గొప్ప నెమలి గుడ్డు కోడిదా పొదిగిన చిన్నమారదు కుంచెవన్నె పోదు, వాసిగల వంగసం గలవానికెప్పుడు చోటు మారిన మారునే చెంపు పంపు అని పలుకు దాసురాముడు ఇట్లు అచ్చతెనుగు కబ్బము అందము నిండా Chakkatladanda. అచ్చి రచ్చలకెక్కునని బుచ్చి పెండ్లాడ బుచ్చి మిండల వెంటబోవ మరుగు, తోటాకు పసరంచు దోసకాయని తిన్న దోసకాయది జలుబు చేసి విడుచు, కోడూరు బురదని మేడూరు పోయిన మేడూరులో జాస్తి మెట్టసిస్తూ జక్కి దాణా కోడి స్వారెక్కపోపునిన పోయి బత్తెములకే పోవు గడన, కొంచెం ఇబ్బంది కలదని కొత్త భూని ప్రాత విడిచినది దాని తాత ఎగును అని పలుకు దాసురాముడు ఇట్లు అచ్చతెనుగున కబ్బము అందము నిండా చక్కట్లదండా. అచ్చి అనే అమ్మాయింది, ఎరుగున్న పిల్ల. ఆ పిల్ల కొంచెం చిన్న విషయాల్లో కూడా రచ్చకెక్కుతుంది అని చూశాడు ఇతడు. అందుకని ఆ అచ్చిని పెళ్ళాడడం మానేశాడు ఈ కుర్రాడు. దూరంగా ఉండి బుచ్చిని పెళ్ళాడాడు. అయితే ఆ బుచ్చి అనేటువంటి అమ్మాయి ఆమె మరి పరాయి కుర్రాళ్ళ వెంట తిరుగుతుంది. ఏమైంది, ఇంతకంటే ఎక్కువ ఇబ్బంది వచ్చింది కదా. అలాగే తోటకూర ఆకుంది, తోటకూర ఆకు పసురుగా ఉంటుంది, దాన్ని వదిలిపెట్టి దోసకాయని తిన్నాడు అతడు. ఈ దోసకాయ ఎక్కువ తింటే ఏమైంది, జలుబు చేసింది.
ఎక్కువ తినకూడదు. తోటకూరకు రోజు తినాలి, తింటే అది ఆరోగ్యం. మరి దోసకాయ ఎలా ఎక్కువ తింటే అది జలుబు చేసింది. కోడూరు అనే ఊర్లో బురద ఎక్కువ ఉంది, అది ఏరు పక్కన నది పక్కన ఉందన్నమాట ఆ ఊరు. ఆ ఊరు వదిలేసి మేడూరు వెళ్ళాడు. ఆ మేడూరు కొంచెం మెట్ట స్థానంలో ఉంది. కానీ ఆ కాలంలో మెట్ట పొలానికి శిస్తు ఎక్కువ వేసేవారు. అలాగే ఈ కోళ్లలో కొన్ని కోళ్లపైన స్వారీ చేస్తారు, పెద్ద ఆకారకరమైన కోళ్ళు ఉంటాయి, వాటిని జక్కిదాణా కోడులు అంటారు. ఆ జక్కిదాణా కోడిని అంటే గుర్రంలాగా దాణా తింటాయి, ఆ గుర్రంలాగా అవి స్వారీకి కూడా ఉపయోగిస్తాయి అన్నమాట. వాడికి ఎక్కడం కోసం ప్రయత్నిస్తాడు. ప్రయత్నిస్తే ఏమైంది, ఇతని యొక్క సంపాదన గడనంతా కూడా అక్కడికి వెళ్ళడం, అది ఎక్కడం, దానికి డబ్బు కట్టడం, రావడం, దీంతోనే సరిపడింది. దీని సారాంశం ఏంటి? కొంచెం విషయంలో ఇబ్బంది, కొంచెం ఇబ్బంది ఉంది ఒక అంశంలో అని చెప్పని పాతది వదిలేసి కొత్త దానికోసం పెడితే ఇది ప్రధాన అంశం. సామాన్యంగా కొత్త వింత పాత రోత అంటారు. పాత దాంట్లో లోట్లు తనకు తెలుస్తాయి. ఈ లోటు ఉందని పాతది వదిలేసి కొత్త దాని వెంట పెడితే ఈ పాతదానికంటే వచ్చిన కొత్తది మరింత ఎక్కువ బాధ కలిగిస్తుంది, దాని తాత అవుతుంది అంటున్నారు. అంటే అది ఎక్కువ పీడ కలిగిస్తుంది. కనుక కొంచెం లోటున్నా తనకు తెలిసినటువంటి వాటిల్లో ప్ర సంచరించడం మంచిది తప్ప ఎక్కడ లోటు ఉందని ఇది వదిలేసి మరో చోటుకి వెడితే అక్కడ ఇంతకంటే ఇబ్బంది రావచ్చు, ఎక్కువ ఇబ్బంది రావచ్చు అని హెచ్చరిస్తున్నారు. అంటే ఇక్కడ వదిలి ఈ దేశం వదిలేసి వేరే దేశాలకు వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. అక్కడ పరిపూర్ణంగా విషయం తెలుసుకుని ఇంతకంటే అక్కడ ఆనుకూల్యం ఉంది అని తెలుసుకుని వెళ్ళాలి తప్ప ఇక్కడ లోటు ఉంది అని చెప్పని వదిలేసి పెడితే అక్కడ ఇంకా ఎక్కువ ఇబ్బంది కలిగే అవకాశం ఉంది అని హెచ్చరిస్తున్నారు.